కమల్ అయితే బైక్ కోసం అయితే తన ఏటీఎం కార్డు ఇస్తూ ఉంటాడు. అలా ఏటీఎం కార్డు వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చేసరికి వాళ్ళ ఫ్రెండ్ అయితే ఆ ఏటీఎం కార్డుని చెక్ చేస్తూ ఉంటాడు. ఇక పల్లవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. సూపర్గా ఉంది బాబా బండి అని అయితే అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ వాళ్ళందరూ అయితే నిజంగా కమల్ బండి చాలా బాగుంది అని అయితే అంటూ ఉంటారు. అవని అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక తన ఫ్రెండ్ అయితే తన కార్డుని చెక్ చేస్తూ ఉంటాడు. లేదురా రావట్లేదు అని అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి బామ్మ అయితే ఆగురా ఇంకో కార్డు ఉంది నాకాడ, ఇంకో కార్డు ఉందని బెంగ పెడకు అని చెప్పి కమల్ అయితే అంటూ ఉంటాడు. నువ్వేం భయపడకు, నా దగ్గర బోల్డ్ కార్డ్స్ ఉన్నాయని చెప్పి ఇంకో కార్డు ఇస్తూ ఉంటాడు. ఆ కార్డులో కూడా అమౌంట్ రాకపోయేసరికి కమల్ అయితే సరే ఏంటి అమౌంట్ రావడం లేదా, అమౌంట్ రాకపోవడం ఏంటి అని అయితే అన్ని షాక్ అవుతూ ఉంటారు. ఇక కమల్, అక్షయ్, కమల్, అవని వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. పల్లవి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి కార్డులో డబ్బులు రాకపోవడం ఏంటి, నాకు అసలు ఏం అర్థం అవ్వడం లేదు, ఆగురా అని చెప్పి అయితే బొరుకొని నీకు లేట్ అయినందుకు ఎక్స్ట్రా 5,000 కూడా ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు కమల్. అలా అనేసి వెంటనే వాళ్ళ అన్నయ్యకి అయితే ఫోన్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ కంపెనీ మేనేజర్కి అయితే ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక కమల్ కార్డులో డబ్బులు లేకపోవడం ఏంటి అని బామ్మ వీళ్ళందరూ అయితే ఆలోచిస్తూ అలా చూస్తూ ఉంటారు. ఇక కమల్ అయితే వాళ్ళ మేనేజర్కి ఫోన్ చేసి నా కార్డులో డబ్బులు లేవేంటి అని చెప్పేసి అయితే మేనేజర్ని అడుగుతూ ఉంటాడు. అలా మేనేజర్ని అడిగేసరికి అక్షయ్ గారు మీకు కార్డ్స్కి యాక్సెస్ ఇవ్వద్దని చెప్పారు అని అయితే అంటూ ఉంటారు. ఆ మాటలకి ఏంటి అన్నయ్య నాకు డబ్బులు యాక్సెస్ ఇవ్వద్దు అనేసారా అని అయితే అంటూ ఉంటాడు. అవును సార్, అక్షయ్ గారు మీకు యాక్సెస్ ఇవ్వద్దని చెప్పేశారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే కమల్ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఆ మాట వినగానే పల్లవి, పార్వతి వీళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి అక్షయ్ అన్నయ్య నాకు ఎందుకు ఇవ్వద్దు అన్నాడు డబ్బులు అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఎలా నాకు డబ్బులు బండికి డబ్బులు ఇవ్వడానికి లేట్ అవుతుంది అని అయితే చాలా కంగారు పడుతూ ఉంటాడు కమల్. అలా కంగారు పడుతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అదే టైంలో పార్వతి అయితే ఇలా అంటూ ఉంటుంది, అవని అల్మారాలో డబ్బులు ఉంటాయి కదా లాకర్లో తెస్తా వెళ్ళు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి లేవత్తయ్య, ఈ డబ్బులు అవసరమని గల మీ బాబు ఏకం పట్టుకెళ్ళిపోయారు అని అయితే అంటూ ఉంటుంది. అదేంటి ఇంట్లో డబ్బులు ఎంతో కొంత ఉంచుతారు కదా లేవంటున్నావేంటి అని అంటే, లేవత్తయ్య పట్టుకెళ్ళడం నేను చూశాను లేవు అని అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి అవని పల్లవి కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి బైక్ కొనడానికి డబ్బులు కూడా ఇవ్వడం లేదు అని అయితే షాక్ అయ్యి చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. అక్షయ్ బాబు గారు ఎందుకు నీకు యాక్సెస్ కట్ చేశారు అని అయితే అంటూ ఉంటుంది పల్లవి. ఇక కమల్ అయితే షాక్ అవుతూ ఉంటాడు.